సో ఇప్పుడు మనం ఈ వీడియోలో అండి హైడ్రాఫేషియల్ గురించి మాట్లాడుకుందాం. సో చాలామంది హైడ్రాఫేషియల్ అంటే ఎలా ఉంటుంది, ఏం చేస్తూ ఉంటారు మీరు అని కూడా అడుగుతూ ఉంటారు. సో హైడ్రాఫేషియల్ కూడా మనకి చక్కగా డల్ స్కిన్, ఫైన్ వ్రింకిల్స్ లేదా age spots, sun damage skin ఇలాంటి కరెక్ట్ చేయడానికి బాగా ఉపయోగపడే ప్రొసీజర్ అండి. సో హైడ్రాఫేషియల్లో మెయిన్గా ఒక 3 స్టెప్స్ ఉంటాయి. సో ఫస్ట్ స్టెప్లో మనం లింఫాటిక్ డ్రైనేజ్ అంటాం. అంటే ఒక సక్షన్ ఉన్న ఒక ప్రోబ్తో స్కిన్ని ఒక పర్టికులర్ డైరెక్షన్లో ఆ ప్రోబ్ మూవ్ చేయటం వలన లింఫ్ అన్న ఫ్లూయిడ్ మనకి అక్కడ సర్క్యులేట్ అయ్యి ఉన్న టాక్సిన్స్ని రిమూవ్ చేయడానికి హెల్ప్ చేస్తుంటుందండి. అలానే బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఇంప్రూవ్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇకపోతే సెకండ్ స్టెప్లో ఎక్స్ఫోలియేషన్ అంటాం. సో మనకి హైడ్రాఫేషియల్ మెషిన్లో ఈ రకరకాల సీరమ్స్ లాంటివి యాడ్ చేస్తూ ఉంటాము. సో లాక్టిక్ యాసిడ్, గ్లూకోజమైన్ లాంటి ప్రోడక్ట్స్ ఉన్న సొల్యూషన్స్ are సీరమ్స్ని మనం ఆ ప్రోబ్ ద్వారా మనం రన్ చేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రోబ్ స్కిన్ మీద ఇలా ఒక పర్టికులర్ డైరెక్షన్లో స్ట్రోక్స్ ఇస్తూ పాస్ చేయటం వలన అక్కడ ఉన్న చక్కగా డెడ్ స్కిన్ అంతా కూడా ఆ ప్రోబ్లోకి సక్షన్ లాగా వెళ్ళిపోతుంటుంది. ఇకపోతే థర్డ్ స్టెప్లో ఇన్ఫ్యూజన్. సో ఈ ఇన్ఫ్యూజన్ అన్న స్టెప్లో మనం ప్రోటీన్స్ లాంటివి లేదా యాంటీ ఆక్సిడెంట్స్ లాంటివి స్కిన్లోకి ఇన్ఫ్యూజ్ చేయడానికి మనం ఆ ప్రోబ్ని మనం మూవ్ చేస్తూ ఉంటాం అనమాట స్కిన్ పైన. సో